జనం పక్షాన జలదీక్ష. కర్ణాటక నుంచి ఐదు టీఎంసీల నీళ్లు తెచ్చి ప్రజల తాగునీటి అవసరాలు తీర్చాలని డిమాండ్ చేస్తూ ఇక గద్వాలలో జలదీక్ష చేపట్టిన ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డికి నిమ్మరసం ఇచ్చి విరమించే విరమింపజేస్తున్న బీఆర్ఎస్ నేతలు హరీష్, శ్రీనివాస్ గౌడ్, ఇక విజయుడు, ఇక ఆర్ఎస్ ప్రవీణ్ తదితరులు మొత్తానికి విరమించుకుంటా విరమణ చేస్తున్నారు. మొత్తానికి ఓట్ల కోసం మళ్ళీ మోసం, రెండో మోసం ఇది రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి నాటకం. ఎన్నికల కోసమే రేవంత్ హామీల నాటకం. బీఆర్ఎస్ భయపడే రుణమాఫీ ప్రకటన, బీఆర్ఎస్కు భయపడే రుణమాఫీ ప్రకటన చేసిండు. ఇక అసెంబ్లీ ఎన్నికలకు ముందు డిసెంబర్ తొమ్మిది, లోక్సభ ఎన్నికలకు ముందు ఆగస్టు పదిహేను. ఇది వాస్తవం. ఆ ఎన్నికల్లో డిసెంబర్ తొమ్మిది అన్నాడు, ఇప్పుడు ఈ ఎన్నికల్లో ఆగస్టు పదిహేను అంటుండు. ఈ ఎన్నికలయ్యాక ఇంకేం తేదీ చెప్తారో. ఇక కాంగ్రెస్ పై మాజీ మంత్రి హరీష్ ధ్వజమెత్తారు. రైతులకు క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేస్తున్నారు. మొత్తానికి రైతులు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వము అంటే ముఖ్యంగా రేవంత్ రెడ్డి ఆశ చూపి అంటే మసిపూసి మారడిగా చేసే ప్రయత్నం చేస్తుండు. మీకు ఇప్పుడు కోడి కోడిని ఒక సినిమాలో కోట శ్రీనివాసరావు కోడిని ఇట్లా ముంగట కట్టుకొని అన్నం దాన్ని చూసుకుంటూ అన్నం తింటా ఉంటాడు. అంటే చికెన్ తిన్నట్టుగా ఫీల్ అయిపోతాడు, చికెన్ తిన్నట్టుగా. ఆ కోడి అక్కడనే ఉంటుంది, రోజు దాన్ని చూసుకుంటూ తింటాడు చూడు. ఆ రకంగా రుణమాఫీ చేస్తా అని చెప్పడమే తప్ప చెయ్యడు. మీరు ఆశతోని ఓట్లు గుద్దాలే, ఆయన మళ్ళా గెలవాలి. ఇగో ఇట్లా ఉంటుంది. పార్లమెంటు ఎన్నికల్లో ఓడిపోతామనేటువంటి భయంతోనే సీఎం రేవంత్ రెడ్డి కొత్త హామీలు ఇస్తున్నారని మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు ధ్వజమెత్తారు. కాంగ్రెస్ సర్కారుపై రాష్ట్ర ప్రజలు నమ్మకం కోల్పోయారని కూడా ఆయన మాట్లాడిండు. ఇక ఓట్ల కోసం మళ్ళీ మోసం ఇక వేదికగా పేర్కొన్నారు. పార్లమెంటు ఎన్నికల్లో ఓట్లు దండుకోవడం కోసం ప్రజలను ఇక మభ్యపెట్టడానికి మాత్రమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పుడు ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ చేస్తానని మళ్ళీ ప్రకటన చేస్తున్నాడు. గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు డిసెంబర్ తొమ్మిది రుణమాఫీ చేస్తానని ప్రకటించిన మాట ఇక తప్పినందుకే తప్పినందుకు రేవంత్ రెడ్డి రైతులకు క్షమాపణ చెప్పాలి. రుణమాఫీ కోసం బీఆర్ఎస్ చేసిన పోరాటానికి భయపడే సీఎం ఈ ప్రకటన చేశారు. ఎకరాకి పదిహేను వేల చొప్పున రైతు భరోసా ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ ఇంకా ఎందుకు అమలు చేయడం లేదు? వ్యవసాయ వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తామని నమ్మబలికిన నమ్మబలికి అధికారంలోకి వచ్చాక ఎందుకు ఇవ్వడం లేదు? మహాలక్ష్మి పథకం కింద పేద మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందలు ఇస్తామన్న హామీ ఏమైంది? ఇక నాలుగు వేలకు పెంచుతామన్నటువంటి పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారు? ఇక ఇప్పటి ఇచ్చినటువంటి హామీలను అమలు చేసే చిత్తశుద్ధి లేని కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం ఓట్ల కోసమే పాత హామీలను ఇక కొత్తగా ఇస్తున్నది. ఎన్నికల్లో ఓడిపోతామన్నటువంటి భయంతోనే హామీలకు కొత్త తేదీలు ప్రకటిస్తున్నది. తెలంగాణ ప్రజలు కాంగ్రెస్పై నమ్మకం కోల్పోయారు అని సీఎం రేవంత్ రెడ్డిపై ఎక్స్ వేదికగా ఫైర్ అయ్యారు. మొత్తానికి ఇక ఫోటో పెట్టి నివాళులు అర్పించాం. ఎస్సీ అభివృద్ధి ఎస్సీ అభివృద్ధి శాఖ వివరణ ఇట్లా ఉన్నది. రేవంత్ రెడ్డి మళ్ళా కొత్త నాటకం తెరపైకి తీసుకొచ్చిండు. ఈ నాటకాన్ని నమ్మిపోయి ఓట్లేసిర్రు అనుకో, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడే నాదుడే లేడు నాయన. ఈ కేసీఆర్ కూడా నోరు మూసుకోవాల్సిందే. మీకోసము మీ పక్షాన నిలబడేటువంటి మనిషే ఉండడు. ఇక ఇక అధికారులు ఇక నాయకుడే లేడు. ఇక ఇప్పుడు ఇట్లా మీరు చే దాటిందే అనుకో, ఇక మీ తరపున మాట్లాడే నాయకుడే లేడు.